నేను కువైట్ వాళ్ళకి చేప అన్నం అయితే కనుక ఈ విధంగా చేస్తాను. దీన్ని వచ్చేసి చేప machubus అయితే అంటారు. అరబీలో వచ్చేసి semach machubus అంటారు. నేను ఏ విధంగా చేస్తానో మీరే చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి semach machubus, అరబీలో వచ్చేసి semach machubus అంటారు. నేనైతే కానీ తెలుగులో అయితే కానీ చేప అన్నం అంటున్నాను. ఇది ఏ విధంగా చేస్తానో మీరే చూడండి. ఫస్ట్ అయితే కానీ చేపలు అయితే నీట్గా కడిగేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే కడిగి వెనకంపడే మనం మసాలా పట్టించేస్తే దాంట్లో ఏదైనా నీరు అనేది ఉంటే కన్నా మనం వేయించేటప్పుడు వచ్చేసి ఆ నీరంతా బయటకు వచ్చేస్తుంటుంది. అప్పుడు మనము చేప వేయించినా కూడా మనకి దానికి ప్రయోజనం అయితే ఉండదు. అట్లాగ వచ్చేసి నేను చూడండి చేప బాగా కడిగేసి బక్కల గిన్నెలో వేసేసినాను. దానికి ఏమైనా నీరు అనేది ఉంటే కన్నా కిందికి కారిపోతుంది. అట్లాగే చూడండి పసుపు, ఉప్పు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి కలిపేసుకుంటాను నేను మసాలా దానికి చేపకు పట్టించుకునేదానికి. అట్లాగే వచ్చేసి ఎర్రగడ్డ, కొత్తిమీర, ఇది వచ్చేసి సిమెంటు, ఇది కూడా ఇప్పుడు మనం చూపించిన కదా మసాలా పొడులు, అది ఒక కొంచెం వేసి ఇది కూడా మనం కలిపేసి నేను చేప లోపల అయితే పెట్టేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను చూపించిన మసాలా పొడులన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత నేను చేపకైతే ఆ మసాలా పొడి అయితే పట్టించుకుంటాను. అట్లాగే చూడండి నేను కొత్తిమీర, సిమెంటు, ఎర్రగడ్డలు ఇవి కూడా తీసుకున్నాను కదా. దీంట్లో వచ్చేసి కొంచెం అది మనం తీసుకునే మసాలా పొడి కొంచెం లైట్గా ఒక సగం స్పూన్ అయితే కనుక వేస్తే కనుక సరిపోతుంది. అట్లాగే చూడండి ఇంకా చేప కూడా ఆ విధంగా తీసుకునేది, లైట్గా చల్లుకునేది ఆ విధంగా లైట్గా అంత ఎక్కువ లేకుండా అంత తక్కువ లేకోకుండా లైట్గా అట్లా చల్లుకునేది. చేతి తీసుకొని చేతితో మసాజ్ చేసినటువంటి కన్నా మనం సాల్ట్ వేస్తాం కాబట్టి సాల్ట్ అదంతా ఒక రోజు లైట్గా తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమకు ఆడికి సెట్ అయిపోతుంది, కరెక్ట్గా చేపకైతే పట్టేసుకుంటుంది. అట్లాగే చూడండి లోపల చేప లోపల కూడా నేను మసాలా పొడి అయితే కానీ అట్లే అదే విధంగా వేస్తాను. దాని లోపల వచ్చేసి మనం ఇప్పుడు దాకా చూపించినాను కదా అషు, అదైతే కానీ లోపల అయితే కానీ పెట్టేస్తాను. చేపకు లోపల వేయించేటప్పుడు కూడా పక్కకైతే వెళ్ళకోకుండా అట్లాగే ఉంటుంది లోపలనే. మనం ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకుండా చేపకు ఒక పిరికెడు పెడితే కనుక సరిపోతుంది చేప లోపల. ఇంకా అదే విధంగా చేపలన్నిటికి అదే విధంగా పట్టించుకుంటూ అట్లే మనం లైట్గా చల్లుకుంటా మసాజ్ చేసుకునేట్టుగా ఉంటే కనుక అదే విధంగా పట్టించుకొని అదే విధంగా అషు పెట్టేసుకుంటే కనుక సరిపోతుంది. నేను వచ్చేసి అదే విధంగా అన్నీ చేసేసినాను. అన్నీ చేసిన తర్వాత చేపలు వచ్చేసి మనము ఒక రవ ఎక్కువ వేడి ఉండేటప్పుడు మనం చేప నూనెలో వేస్తే కనుక మనం వేయించుకునేటప్పుడు బాగా ఫ్రీగా మనకు పెనంకు కరసకపోకుండా బాగా వచ్చేస్తుంది. మనము చిన్నగా వేడి ఉండేటప్పుడు చేప నూనెలో వేస్తే కనుక చెదిరిపోతుంది. ఇదైతే ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే మనం తెలియక చిన్న మంట మీద పెట్టేసి మనం చేప వేస్తాము. అప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే చేప దానికి పెనం కన్నా కరుచుకోపోవడము, లేకుంటే ఇరిగిపోవడం అన్న జరుగుతుంది. అట్లా చేయకూడదు. చూడండి, ఇంక ఇదే విధంగా నేను చెప్పిన విధంగా అయితే కనుక బాగా నీట్గా వచ్చేస్తాయి చేపలన్నీ, ఒకటి కూడా ఎరగదు చేయదు. మామూలుగా దీంట్లో నీరు కూడా ఉండదు కాబట్టి నీరు కూడా ఊరదు. అట్లాగే చూడండి, నేను దీంట్లోకి వచ్చేసి కూరకైతే కనుక దీంట్లోకి చేపనంలో కూర అయితే కనుక ఈ విధంగా అయితే వేస్తాను. ఫస్ట్ వచ్చేసి కొంచెం నూనె వేసి ఎర్రగడ్డలు వేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత నేను ఇంతకుముందు చూపించాను కదా కొత్తిమీర సిమెంట్, అది కూడా కొంచెం లైట్గా నేర్చుకుంటాను. తర్వాత వచ్చేసి అది కొత్తిమీర సిమెంట్ మనం చేపలలో పెడతాం కదా మసాలా, అది కూడా కలిపినాను కదా, అది కూడా మిగిలినది కూడా దీంట్లోనే వేస్తాను. వేసి ఇది కూడా చాలాసేపు అయితే మగ్గిస్తాను. మగ్గించిన తర్వాత అది పచ్చిగా పోయేంత వరకు బాగా నూనెలో మగ్గేంత వరకు తర్వాత వచ్చేసి టమాటో పేస్ట్ అయితే వేస్తాను. టమాటో పేస్ట్ వేసిన తర్వాత టమాటో కూడా నేను ఫ్రెష్గా టమాటో కూడా గ్రైండ్ చేసేసుకుంటాను, అది కూడా వేస్తాను. దీంట్లో వచ్చేసి చూడండి పసుపు గరం మసాలా అయితే వేస్తాను. అట్లాగే టమాటో గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇది కూడా దాంట్లో వేసేసి చింతపండు పేస్టు ఒక చింతపండు వేసేసి కాలు గ్లాస్ అయితే కానీ వేసేసి బాగా మనకు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు వేసుకొని ఒక పచ్చిమిరపకాయ ఒక నల్ల నిమ్మకాయ వేసేసి ఉడికిచ్చేసుకుంటాను. ఫస్ట్ చిన్న పెద్ద మంట మీద ఉడికిచ్చేసి తర్వాత వచ్చేసి చిన్న మంట మీద. ఇది వచ్చేసి చింతపండు పేస్టు. ఇది ఒకటి నేను చెప్పాను కదా, ఫస్ట్ పెద్ద మంట మీద మళ్ళీ తర్వాత వచ్చేసి చిన్న మంట మీదనే మూత పెట్టించేసి ఉడికిచ్చేస్తాను. ఇది చేపల అన్నంలోకి ఇదే కూర అయితే కనుక కరెక్ట్గా నేనైతే చేస్తాను. అంటే దీనిలో చేసే విధానం అయితే కనుక వేరే వేరేగా ఉన్నాయి ఇంకా, కానీ ఇప్పుడు నేను చేసే విధానంలో అయితే కనుక ఈ రకం చేసిన కాబట్టి ఇప్పుడు దీనికి ఈ చేపల అన్నం చేసేటప్పుడు ఇది చేసిన కాబట్టి అందుకు వీడియో అయితే తీసాను. ఇప్పుడు వచ్చేసి మనం చేప అన్నం చేసుకునేటప్పుడు అయితే కనుక మనం ఇప్పుడు ఏదైతే నూనె వేయించినామో చేపలు, ఆ నూనె మనం ఎసురు కాగేటప్పుడు ఆ నూనె దాంట్లో ఒక 3 స్పూన్లు 4 స్పూన్ల మీద వేసి దాంట్లో పసుపు వేసి అట్లాగే ఒక మ్యాజీ బిళ్ళ వేసి, మనం మామూలుగా వచ్చేసి నేను మసాలాలు అయితే ఏం వేయను. మామూలుగా అయితే మసాలాలు అయితే దీంట్లో కమ్మును ఇది మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేయాలి. నేను మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టం ఉండదని చెప్పేసి నేనైతే ఏం వేయను. ఒకటి నూనె, పసుపు అంతే మ్యాజీ బిళ్ళ అయితే వేస్తాను. అట్లాగే చూడండి పక్కన వచ్చేసి ఎర్రగడ్డలు అయితే అది అష్యూకి అయితే పెట్టినాను. ఇప్పుడు అందరి ఇళ్ళలో ఒకేలాగానైతే చేయరు. మా ఇంట్లో అయితే కనుక మా ఇంట్లో వాళ్ళకి ఎట్లా ఇష్టం అయితే కనుక అదే విధంగానే చేస్తాను. అందరి ఇళ్ళలో ఒకేలాగానే చేయరు. మామూలుగా వచ్చేసి నేను మా ఇంట్లో ఏ విధంగా చేస్తాను అనేది నేనైతే కనుక చెప్తున్నాను. అట్లాగే వీడియో కూడా తీశాను. ఎందుకంటే ఇదే విధంగా చేస్తే కనుక కొందరికి ప్రాబ్లం కూడా రావచ్చు. మామూలుగా అందరూ చేసేటప్పుడు అయితే కనుక ఏమవుతుందంటే కనుక జీలకర్ర పొడి, మిరియాల పొడి, భారత పొడి, అదే గరం మసాలా అవన్నీ వేసుకోవాలి. అట్లాగే చూడండి చేపలన్నీ వేగిన తర్వాత అన్నం పైన అయితే పెట్టేస్తాను. అట్లాగే కొంచెం ఓవెన్లో పెట్టేసి, ఓవెన్లో చిన్న వేడి మీద ఓవెన్లో పెట్టేసి తర్వాత అన్నం మగ్గిన తర్వాత హాట్ బాక్స్లో వేసే టైంకి అయితే నేను ఈ చేపలు అయితే కనుక పైన పెట్టేసి కువైట్ వాళ్ళకైతే ఇచ్చేస్తాను. అట్లాగే నేను అస్సు చూశారు కదా, అస్సులో వచ్చేసి నేను జీలకర్ర పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి, చెక్క పొడి ఇవి వేసి ద్రాక్ష కూడా వేసి ఆడికి మగ్గిచ్చేసి అన్నం పైన అయితే చల్లేసుకుంటాను. అట్లాగే చూడండి, కువైట్ వాళ్ళకి ఇది తినేదానికి కువైట్ ఇది అరబీలో చేసి కుదర అంటారు. మన ఇంటికాడ అయితే కన్నా ఇది ఆకుకూరలు అంటారు కదా, ఈ కువైట్ వాళ్ళైతే కన్నా కుదర అంటారు. ఇది కూడా బాగా నీట్గా కడిగేసి వాళ్ళకు రెడీగా పెట్టి ఉండాలి. నేను ఇప్పుడు అన్నం ఇచ్చేలోపు, అన్నం కూర ఇచ్చేలోపు ఇవన్నీ వాళ్ళకైతే టేబుల్ పైన ఉండాలా. చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే కన్నా అప్లోడ్ అయితే చేస్తున్నాను. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీనిపైన నేను చేయించిన చేపలు కూడా పెట్టేస్తాను. అప్పుడే పెట్టను నేను, లైవ్ తినే ముందరగా ఒక 5 నిమిషాల ముందర నేను చేపలన్నీ అన్నం పైన పెట్టేసి ఇచ్చేస్తాను. ఎందుకంటే ఈలోపు నేను ఓవెన్లో పెట్టింటా, ఓవెన్లో వేడిగానే ఉంటాయి. అట్లాగే కొంచెం లైట్గా కాలుతూ ఉంటాయి, ఎర్రగా అవుతాయి చేపలు. చూసేదానికి కూడా బాగుంటుంది, తినేదానికి కూడా టేస్ట్ బాగుంటుంది. చూశారు కదా, ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి, అలాగే వీడియోకి లైక్ అయితే కొట్టండి.